మాధవా మధుసూదన విష్ణు శ్రీధరా పతనకం మధుసూదన వనతా టీవీ ప్రేక్షకులకు నమస్కారం ముందుగా ప్రేక్షకులందరికీ తొలి ఏకాదశి పర్వదిన శుభాకాంక్షలు ఏకాదశి అంటేనే మన హిందువులందరికీ కూడా ఒక ప్రత్యేకమైన పండగ ప్రాశస్యమైంది కూడా ప్రతి మాసంలో వచ్చే శుక్లపక్ష తిథి ఏకాదశి కృష్ణపక్ష తిథి ఏకాదశి నాడు ఆ శ్రీ మహావిష్ణువుని మనం పూజించడం ఆనవాయితీగా వస్తుంది అదొక పరిపాటి ఇక తొలి ఏకాదశిని పురస్కరించుకొని ఎంతోమంది కూడా చక్కగా ఆనందభర్తులు అవుతారు ఎందుకంటే పండగలన్నీ కూడా మనకు మొదలవుతున్నాయి కాబట్టి ముఖ్యంగా ఆడవాళ్లకైతే ఇక ఈ మాసం నుంచి అందరికీ కూడా ఎంతో ప్రీతికర మాసం అని చెప్పాలి ఇక తొలి ఏకాదశి రోజు ఎంతోమంది ఉపవాసాలు ఉంటారు ఉపవాసాలు ఉంటే ఆ భగవంతుడికి దగ్గరగా ఉన్నట్టే అని మన పెద్దలు చెప్తూ ఉంటారు ఇక ఈరోజే ఆ శ్రీ మహావిష్ణువు కూడా గాఢ నిద్రలోకి వెళ్ళి కార్తీక మాసంలో వచ్చి ఏకాదశి రోజు మరి లేస్తాడని అంటూ ఉంటారు చాలామంది కూడా ముఖ్యంగా మరి శ్రీ మహావిష్ణువు మరి ఆ గాఢ నిద్రలోకి ఎందుకు వెళతాడు ఈ తొలి ఏకాదశికున్న విశిష్టత ఏమిటి ఇత్యాది అంశాలు మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ రమారావి గారు ఆవిడ మాటల్లో తొలి ఏకాదశి పర్వదైన విశిష్టతను తెలుసుకుందాం అమ్మా నమస్కారం ముందుగా తొలి ఏకాదశి పండుగ శుభాకాంక్షలు అమ్మా మీకు కూడా తొలి ఏకాదశి పర్వదిన శుభాకాంక్షలు అమ్మ ఇక తొలి ఏకాదశి వచ్చిందంటే ఇక అందరికీ కూడా ఆనందమే ఎందుకంటే పండుగలు మొదలవుతున్నాయి చక్కగా అందరు కూడా గుళ్ళకి వెళుతూ ఉంటారు పూజలు చేస్తూ ఉంటారు ఉపవాసాలు ఉంటారు తొలి ఏకాదశి విశిష్టత ఏమిటంటారు అసలు అంటే దక్షిణాయనం వచ్చాక దీంతో దక్షిణాయనం మొదలవుతుంది ముందంతా మనం ఉత్తరాయణంలో ఉన్నాం జనవరి పద్నాలుగు పదిహేను తారీఖుల్లో కదా మనకి మకర సంక్రమణ వస్తుంది అక్కడి నుంచి ఉత్తరాయణం ఇప్పుడు దక్షిణాయనం అంటే సూర్యుడు దక్షిణం వైపుగా వాలి నడవడం మొదలు పెడతాడు ఇక్కడి నుంచి మనకి ఉపాసనా కాలంగా చెప్తారు దేవతల నిద్రాకాలం అని ఈ సమయంలో మనం ఉపాసనా బలం పెంచుకోవాలి కాబట్టి ఇక్కడ నుంచి అన్ని పండగలే కదా దీంతో మొదలు ఆషాఢంలో ఇంకేం కనిపించవు మనకి కానీ దీని తర్వాత వచ్చే శ్రావణ మాసం కానీ భాద్రపదంలో పది రోజులు మనం వినాయకుడిని పూజిస్తాం మళ్ళకర్త పితృదేవత ఆరాధన కూడా ఈ క్రమంలోనే జరుగుతుంది ఆ తర్వాత అమ్మవారి ఆరాధన ఆ తర్వాత అయ్యవారి ఆరాధన మళ్ళీ మహావిష్ణువు ఆరాధన ఈ కథ మొదలు ఇది అయితే ఈ రోజున మనం మీరు చెప్పినట్టే విష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడని చెప్తారు ఈ తొలి ఏకాదశి అంటే ఈ పండగలకి మొదటి ఏకాదశి కాబట్టి మనం పరిపాటిగా చెప్పుకునేది తొలి ఏకాదశి అని ఈ దీనిని దేవశైన ఏకాదశి అంటారు శైనే ఏకాదశి దీని పేరు దేవశైని అనేది హిందీ వాళ్ళు వాడేది నార్త్ ఇండియన్స్ దేవశైని చెప్తారు మనకి శైన ఏకాదశి అని మన క్యాలెండర్స్లోనే రాసి కనపడుతుంది సో శైన ఏకాదశి ఇక్కడి నుంచి ఆయన నిద్రిస్తాడు కాబట్టి ఈరోజు మహాపర్వదినంగా భావిస్తాం ఈ పర్వదినాలు ఏకాదశికి ఒక సాధారణ నియమం ఉపవాసమే ఉపవాసం అనగానే అన్నం మానేటం ఒకటి మనకి కనపడుతూ ఉంటుంది ఉపవసించటం అంటే ఉప సమీపే అని ధాతువు సమీపంలో దగ్గరగా ఉండటం మీ దగ్గరే ఉండాలంటే నేనేం చేయాలి అసలు మనం ఏం చేయాలో వాళ్ళ దగ్గర ఉండాలంటే వాళ్ళ కేసు చూడాలి వాళ్ళతోటి మాట్లాడాలి కలిసి తిరిగి తిని పడుకుని అది కదా సమీపంలో ఉండటం అంటే ఇప్పుడు భగవంతుడికి సమీపంలో ఉండటమే మనం ఉపవాసం రోజంతా ఆయనని ఏదో ఒక రూపంలో స్మరించుకోవటం ఏదైనా వస్తువు కింద పడింది రామా అని తీసుకోండి కింద కూర్చొని లేచాము కృష్ణ అని లేవాలి ఈ రాముణ్ణి కృష్ణుణ్ణి ముకుందుడిని గోవిందుణ్ణి తలుచుకుంటూ ఎవరైనా దుర్భాషలాడాల్సి వచ్చినా అవే పేర్లతోటి దుర్భాష ఉండటానికి అంటే కొన్ని రోజుల్లో మనకున్న ఈ ఇన్ని జీవితకాలంలో ఇన్ని రోజుల జీవితకాలంలో కొన్ని రోజులైనా ప్రశాంత జీవనాన్ని అవలంబించటానికి ఇదొక మార్గం ఇందులో ఏకాదశులు రెండు వస్తాయి కదా మాసానికి శుక్ల ఏకాదశి కృష్ణ ఏకాదశి గృహస్థులకి శుక్ల ఏకాదశి మంచిదని చెప్తారు రెండు ఏకాదశులు పెద్దవాళ్ళకి అంటే చాలా వృద్ధులకి తర్వాత ఏమో మన నాలుగో ఆశ్రమంలో ఉన్నవారు సన్యాసాశ్రమంలో ఉన్న వాళ్ళకి బ్రహ్మచారులకి కూడా రెండు ఏకాదశులు గృహస్థులకి ప్రథమ ఏకాదశి ఇప్పుడు ఈ మన శుక్ల శుక్ల ఏకాదశి అని చెప్తారు అవకాశం ఉంటే రెండు ఏకాదశులు ఉండొచ్చు ఏదైనా సరే మనం భగవంతుడి సమీపంలో నివసించటం భగవన్ నామస్మరణ చేయటం ఆయన కోసం ఆహార విసర్జన అంటే అన్నం మానేయటం ఇవన్నీ మంచి పద్ధతులు కదా ఓకే ముఖ్యంగా ఆషాఢంలో వచ్చే తొలి ఏకాదశికి ఎందుకంత ప్రాముఖ్యత అంటారు ఇది మొదటిది కాబట్టి ఓకే ఈ పండుగలకి సాధ మొదట మొదటి ఏకాదశిగా కనపడుతుంది కాబట్టి ఇందులో ఇప్పుడు మనకి విష్ణువు యోగ నిద్ర అనేది ఒక సాధారణ విషయం మనకు అర్థం అవటానికి భగవంతుడు పడుకుంటాడు అని చెప్పితే మనకు అర్థమవుతుంది నిజానికి ఇది ఖగోళ శాస్త్రం ప్రకారం ఒక ప్రత్యేకమైన దివసంగా చెప్పుకోవాలి ఇక్కడి నుంచి మనకి సూర్యుడు తేజస్సు తగ్గిపోతుంది గమనించండి ఇది వర్ష ఋతువుకి ఆరంభం ఆషాఢమాసం సగం కాదు కొంత గడిచింది కదా దీని తర్వాత వచ్చే ఏమిటి శ్రావణ భాద్రపదాలు వర్ష ఋతువు ఇప్పటికే మనకి ఆకాశం మేఘావృతంగా కనపడుతోంది మబ్బులు ఎక్కువగా ఉంటాయి సూర్యుడి తేజస్సు తగ్గుతుంది మనం సాధారణ పౌరాణికులు చెప్పే విషయాలు సాధారణంగా చెప్పే విషయాలు గమనించినా కూడా మా మన మహావిష్ణువు యొక్క ప్రథమాంశ ఎవరు సూర్యభగవానుడు ఆయన చల్లబడతాడు సూర్యుడి తేజస్సు తగ్గటమే విష్ణువు యొక్క యోగ నిద్ర ఇది నాలుగు నెలల పాటు ఖచ్చితంగా ఉంది దీన్నే మనం చాతుర్మాస్యం అని చెప్పుకుంటాం కదా ఈ నాలుగు నెలలు సీరియస్గా ఉంటుంది ఆ తర్వాత కూడా జరిగేదే ఇది ఎక్కడ దాకా ఉంటుంది ఇంచుమించుగా మనకి మాఘమాసం వచ్చేదాకా ఇంతే ఓకే ఆరు నెలలు ఉన్నట్టే యోగ నిద్రలో ఉంటాడు కార్తీకంలో లేస్తాడు అయ్యవారు ఆ తర్వాత రెండు నెలలు మనం ఏం చేస్తాం ఈ తెల్లవారుజామునే రేవాలన్న నియమం వస్తుంది కదా కార్తీకంలో ఏం చేస్తారు ఉపోద్ధునే లేవాలి సూర్యోదయాత్ పూర్వమే స్నానం కూడా చేయాలి ఈ నాలుగు నెలలకి వేరే వేరే నియమాలు పెట్టారు అందుకని తొలి ఏకాదశి చాలా ముఖ్యమైనది ఈ సంవత్సరం అంతా చేయలేకపోయినా తొలి ఏకాదశి నాడైనా సరే తెలిసి ఏకాదశి నాడు తెలియక ద్వాదశి నాడు తలంటోసుకోకూడదు అని చెప్తారు అవునా తల రుద్దుకోకూడదు తలకి నూనె పెట్టుకుని స్నానం చేయకూడదు ఏకాదశి ద్వాదశి రెండు పనికిరావు తల స్నానమే నీళ్ళు పోసుకోవాలి లేదా మనం ఏ నదీ స్నానం చేస్తే మునగచ్చు తల ఏకాదశి నాడు ఖచ్చితంగా నియమం పాటిస్తే మంచిది ఇది సూర్య ప్రీతి కోసం విష్ణు ప్రీతి కోసం చేస్తాము దీంతో మన ఆరోగ్యానికి చాలా ఉపయోగిస్తుంది స్వామివారు మహావిష్ణువు ఈరోజు యోగ నిద్రలోకి వెళతారు అని అంటారు అంటే ఆయన యోగ నిద్రలోకి వెళ్ళడానికి గల కారణాలు ఏమిటంటారు అలాగే అంటే ఇది భూమండలానికి సంబంధించిందేనమ్మా ఎవరికైనా నిద్ర అవసరం కాదా ప్రాణులకి నిద్ర కావాలి కదా మనకి నిద్ర కావాలా ప్రతి జీవి భూమి మీద ఉన్నది నిద్రిస్తుందా మనకి ఆధారభూతుడైన వాడు ఆయన పడుకున్నా కూడా మన కథ నడిపేవాడు కదా భగవంతుడు ఆయన పడుకుని నిద్రపోతే మనం పనులు మానేస్తామా మామూలుగా మనం ఏం చెప్పుకుంటాం స్థితికారకుడు విష్ణువు అంటే మన కథ నడిపేవాడు మనని పుట్టించేవాడొకడు లయన్ చేసేవాడొకడు మధ్యలో మనం మొత్తం కథని నడపవలసిన వాడైన విష్ణువు నిద్ర కాదది ఒక ఇంత విశ్రాంతి యోగ నిద్ర అంటున్నారు యోగ నిద్ర అంటే ఏంటి మెలకువలోనే ఉండి నిద్రించటం మరి ఆయన పూర్తిగా పడుకుంటే మనమేం చేస్తాం ప్రపంచం ఎట్లా నడుస్తుంది జగన్ నియామకుడు కదా విష్ణువు ఇదంతా నియమం ఎట్లా జరుగుతుంది ఆయన కొంచెం ఆ విశ్రాంతి తీసుకుంటాడు దీనికి నిద్రపోతాడని చెప్పే కంటే నేను చెప్పిన మాటే కరెక్టు సూర్యుడు మెత్తబడటమే మనకి ఇప్పుడు ఎట్లా ఉంటుంది చల్లగా ఉంటుంది మబ్బులు ఎక్కువైపోతాయి సూర్యుడు కనపడ్డు ఎండ పొడ కోసం వెతుక్కుంటాం చాలామంది పెద్దవాళ్ళకి ఎండ చూస్తే కానీ భోజనం చేయకూడదు అనే నియమం ఉంటుంది మీరు గమనించండి పెద్దవాళ్ళలో పొద్దు చూసి భోజనం చేస్తారు అందుకని ఈ యోగ నిద్ర మాట చెప్పారు ఆయన నిద్రపోయి పడుకొని ఎక్కడో రెస్ట్ తీసుకుంటాడు అని కాదు మధ్యలో పరివర్తన ఏకాదశి వస్తుంది మనకి పక్కకు తిరిగాడు విష్ణువని అప్పటికి పూర్తి వర్షాకాలం వచ్చేస్తుంది అనమాట మనకి ఎండ కోసం పరితపించే పరిస్థితి వస్తుంది అప్పుడు పరివర్తన ఏకాదశి వస్తుంది అట్లా సహజంగా స్వామివారికి పిండి దీపాలు పెడుతూ ఉంటాం సో పిండి దీపాలే ఈరోజు కూడా ఆయనకి దీపారాధన చేయాలంటారు పిండితో ఏకాదశి నాడు పిండి దీపారాధన చేయాలన్నది నియమం కాదు మనకు అవకాశం ఉండి బుద్ధి అయితే విష్ణుకి అని సాధారణంగా వెంకటేశ్వర స్వామికి చేస్తారు పిండి దీపారాధన అవకాశం ఉంటే చేసుకోవచ్చు ఖచ్చితంగా ఇదే చేయాలన్నది మాత్రం ఎక్కడ చెప్పబడినట్టు లేదు ఆత్మసమర్పణే కదా దీపాలు ఆరాధన అంటే ఏమిటి నేను నేను నీకు ఇచ్చేసిన నువ్వే నేను నేనెవరినో కాను నీలోంచి వచ్చిన వాడిని నేను నాకు తెలిసి బుద్ధిపూర్వకంగా నన్ను నేను నీకు సమర్పించుకుంటున్నానని చెప్పటమే భగవంతుడికి మనము యాంత్రికంగా చేసేస్తాం దీపారాధన అవి ఎలా చేస్తాం ఒక అలవాటుగా ఎంత సాధారణంగా అంటే పొద్దున్నే లేచి అలా నడుచుకుంటూ బాత్రూంలోకి వెళ్ళి పడుదని మొంగడుకుని స్టవ్ దగ్గరికి వెళ్ళినంత సహజంగా దీపారాధన ఎలా ఒకదాని వెనకాల ఒకటి పనులు అయిపోతాయి ఇందులో ఆత్మసమర్పణ ధియా లేదు ఆ శుద్ధి లేదు లోపల మనకి శుద్ధితోటి చేయటానికే పర్వదినాలు ఏర్పరిచారు మామూలుగా నువ్వు రోజువారీ ఎలాగైనా చేయి ఈవేళ ఏకాదశి శ్రద్ధగా చేయి ఈవేళ ద్వాదశి శ్రద్ధగా ఎవరికైనా దానం చేయి నీకు అలాంటి ఒక స్టాప్ లేకపోతే మనం నడుస్తూ ఉంటాం ఏదైనా అడ్డొస్తే ఆగుతాం ఆపితే ఆగుతాం ఆ ఆపే ఈ పర్వదినాలు వీటిని మనం గుర్తుపెట్టుకుని ప్రత్యేకంగా చేయవలసిన విధానం ఎందుకంటే నువ్వు నువ్వు ఎలా ఏదో తింటూ తిరుగుతూ బతుకుతూ ఉంటావు ఒట్టి బతుకు కాదు శ్రద్ధగా బతుకు అని చెప్పడం కోసమే ఇలాంటి విధానం ఏర్పరుస్తారు అందుకే పెట్టారు ఇవి మనం దాంతోపాటు మనతో పాటు ఉంది ప్రపంచం చాలా ఉంది కదా ప్రపంచం సముద్రాలు ఉన్నాయి నదులు ఉన్నాయి వంగుడు ఎలాగ ఉంది సీజన్స్ మారుతుంటాయి వీటి రకంగా ఇప్పుడు వీటిలలో నువ్వు ఏమేమి చేయాలి ఎలా చేయాలి ఎక్కడ ఆగాలి ఎక్కడ ఇది చేయచ్చు చేయకూడదు ఆ అంతా మనకి చెప్పారు కదా చెప్పిన ప్రకారం పాటించడానికి మనం ఎప్పుడు క్యాలెండర్ చూసుకోవటం పంచాంగం చూసుకోవటం ఓహో ఈ రోజు ఇది తప్పనిసరిగా పాటించవలసిన విధి అని తెలుసుకోవటం కోసమే ఇంత ప్రత్యేకంగా ఖచ్చితంగా చెప్పబడింది దేవుడు పడుకుంటాడు అని చెప్తేనే నువ్వు ఆగుతావు సూర్యుడు మబ్బుగా ఉన్నాడు అంటే ఆ మాకు తెలిసి మీరు చెప్పక్కర్లేదంటారు సహజంగా జరిగేది కదా ప్రత్యేక క్రియ చెబితేనే శాసనం ఉంటే కానీ విధానాలు నడవవు అంతే ఓకే అసలు ఈ ఏకాదశి బ్రహ్మీ ముహూర్తంలోనే మొదలు పెట్టాలమా అంటే మనం పూజా విధానం కానీ లేవడంతోనే అసలు ఎలా స్టార్ట్ చేయాలంటారు ఈ రోజుని బ్రాహ్మీ ముహూర్తం నుంచి మొదలవుతుంది అర్ధరాత్రి తర్వాత ఏకాదశే ఎవరి అవకాశాన్ని బట్టి ఇప్పుడు ఉన్న ఉద్యోగాలు విధానాలు ఆరోగ్యాలు చాలా ఉన్నాయి కదా సూర్యోదయానికి ముందు లేస్తే సరిపోతుందమ్మా కనీసం సూర్యోదయానికి కొంచెం ముందు ఏడుకి ఎనిమిదికి తొమ్మిదికి కాకుండా పద్నాలుగు కూడా లేచే వాళ్ళు ఉన్నారు అలా కాకుండా కనీసం పర్వదిన రోజున సూర్యోదయా పూర్వం లేచి సూర్యుడితో పాటే ఆయన కనపడుతుండగానే స్నానం చేసి మెల్లిగా దేవ చాలా రకాల పనులు ఉంటాయి కదా ఆడవాళ్ళు అయితే చేయాలి మగవాళ్ళకి కొన్ని పనులు ఉంటాయి మేమి అవకాశాలను బట్టి సూర్యుడి కంటే కాస్త ముందు లేస్తే చాలు ఇక ఈరోజు ఎటువంటి దానాలు చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి ఏకాదశి నాడు ఏవైనా దానం చేయొచ్చు ఫలము పుష్పం పత్రం తోయం ఏదైనా సరే ఏద అవకాశం ఉంటే అదే ఎవరైనా ఎవరైనా చేయొచ్చు చెరుగడలు అలాంటివి కూడా దానం చేయొచ్చు దీనికి ఏమి మత జాతి విచక్షణ లేదు ఎవరికైనా ఇవ్వచ్చు ఆ కొన్న బడిక స్తన్నం పెట్టడం ఇప్పుడు ఏంటంటే మనం ఇవాళ ఎక్కువగా ఫలాలు పళ్ళు దానం చేస్తే మంచిది వర్షాకాలం వస్తుంది కాబట్టి గొడుగు దానం చాలా మంచిది చెప్పులు దానం చాలా మంచిది అవకాశం ఏది ఉంటే అది చేసుకోవటమే ఓకే మీరు దేవాలయంలో ఎవరికైనా స్వయంపాకాలు లాంటివి ఇవ్వడము అలాంటివి కూడా మంచిది సాధారణంగా ఏం చేస్తారంటే ఏకాదశి నాడు ఇట్లాంటి దాన ప్రక్రియలు పెట్టుకోరు నాడు పెట్టుకుంటారు రేపు ఉదయం భోజనం చేస్తాం కదా భోజనం చేస్తాం ఎవరికైనా భోజనం పెట్టి మనం తింటాం ఓకే భోజనం పెట్టిన తర్వాత వాళ్ళకు వస్త్రాలు ఇవ్వచ్చు వస్త్రదానం ఒకటి చాలా మంచిది మనం ఇంకేమి ఇవ్వదలుచుకుంటే కూరలు పళ్ళు తర్వాత ధాన్యాలు ఏమైనా అవకాశం ఉంటే గోదానము భూదానము సువర్ణదానం దానం ఏదైనా వెండి పాత్ర మంచినీళ్ళు తాగే పాత్రలు అలాంటివి కూడా దానం చేయచ్చు ఏకాదశి నాడు కంటే ద్వాదశి నాడు మరింత విశేషం ఇంకా అమ్మ మనం ఇందాక పిండి దీపాలు అని అనుకున్నాం కదా దాంట్లో చాలా మంది బొడ్డొత్తి వేస్తారు కొన్ని నార్మల్ ఒత్తులు వేస్తూ ఉంటారు అలాగే అలంకరణ కూడా చేస్తారు చక్కగా బొట్లు పెట్టి పసుపు పెట్టి ఇలా కూడా చేసి నైవేద్యం అంటే స్వామి వారికి దీపారాధన చేయొచ్చు అంటారు మా చలివిడి నైవేద్యం అంటే ఇది దీంతో చేసేటప్పుడు ఆ ప్రమిద దేన్నైతే మనం దీపం పెట్టామో దానిని ప్రసాదంగా తీసుకునే విధానం ఉంటుంది మీరు దాంట్లో బొట్లు కాటకులు అన్నీ పెట్టేస్తే అది ప్రసాదంగా ఎలా పుచ్చుకుంటాము ఓ మనం దీపారాధన చేసిన తర్వాత అది మళ్ళీ మనం నైవేద్యంగా తీసుకోవాలి అది తప్పనిసరిగా ప్రసాదంగా స్వీకరించే విధానం చెప్తారు చాలా ప్రాంతాల్లో ఇప్పుడు మీరు అలంకరణ అనగానే యూట్యూబ్లో బోల్డ్ అని కనిపిస్తాయి పిండి దీపారాధన అంటే బోల్డ్ అని పువ్వులు పోసి దాని మీద పెట్టాలి పువ్వుల్లో బోల్డ్ పురుగులు ఉంటాయి తింటే ఏమవుతామవును తర్వాత దాని మీద పసుపు కుంకుమ దాని మీద పిండితోటి ముగ్గులు గొబ్బిళ్ళకి చేసినట్టుగా దీనికి అలంకారం చెయ్యక్కర్లేదు దీపానికి అలంకరణ అంటే దీపం శుభ్రంగా ఉండటం గంధము బొట్టు మీరు ఇత్తడి రాగి పాత్రల్లో వెండి పాత్రల్లో దీపాలు పెట్టినప్పుడు దానికి గంధం పెట్టి బొట్టు పెట్టి పెట్టి దీపదేవతాభ్యో నమ దీపదేవతకి నమస్కారం చేసుకుని చూపిస్తాం ధూపదీప నైవేద్యాలు చూపిస్తాం కదా చివరికి అర్చనంత షోడశోపచారాలు అవుతూ ఉంటే చివరికి మళ్ళీ ఏం చేస్తాం సాక్షాత్ దీపం దర్శయామి ధూపాన ధూప ధూపం దర్శామే సాక్షాత్ దీపం దీపధూపానంతరం ధూపానికి దీపానికి మా తర్వాత శుద్ధాచమనీయం సమర్పయామి ఇది ఖచ్చితంగా ఉపచారాల్లో ఉంటుంది అప్పుడు మీరు దానికి చుట్టూతా పువ్వులు పెట్టుకోవటమో ఏదో అందంగా అలంకారం చేసుకోవటమో చేయొచ్చు ఆ చలివిడిని ప్రసాదంగా తీసుకోండి భగవంతుడికి వినిమయం చేసిన వస్తువుని నిర్మాల్యంలో కలిపేసే పని చేయొద్దు ఆత్మ నివేదన మాత్రమే చూడండి ఓకే ఇక ఏకాదశి రోజు దేవాలయాలను సందర్శించవచ్చా అలాగే ఒకవేళ సందర్శిస్తే ఎన్ని ప్రదక్షిణాలు చేయాలి ప్రదక్షిణలకు లెక్క లేదమ్మా మీ కాళ్ళు మీ ఓపిక ఏ విష్ణువలయాన్నైనా ఏకాదశి నాడు దర్శిస్తే చాలా విశేషమైనది ఇంట్లో చేసుకోవాలి వెళ్ళొచ్చు శివాయ విష్ణు శివ శివరూపాయ విష్ణువే అన్నారు వాళ్ళిద్దరు ఒకటే ఏమీ తేడా లేదు కేవలం స్వరూపంలో తేడా ఏది అవకాశం ఉంటే అది వెళ్ళండి ఆంజనేయ స్వామి గుడి ఉంది వెళ్ళరండి ప్రశాంతంగా ఉంటుంది మన ఉపవాసానికి మరింత బలం వస్తుంది మంచిది ఈ ప్రదక్షిణలు నియమం అడుగుతున్నారు కదా కనీసం మూడు తర్వాత ఇక మన ఓపిక ఇష్టం మన ఓపిక పదకొండు ప్రదక్షిణలు చేసుకోవచ్చు తొమ్మిది పదకొండు నూట ఎనిమిది మీ మీ ఓపికలు దేవాలయంలో కొంచెంసేపు కూర్చొని ఏ విష్ణునామ సంకీర్తన మీరు ఏం చదువుకోదలుచుకున్నారో సహస్రనామ పారాయణ అత్యద్భుతంగా ఉంటుంది నారాయణ అష్టకం అలాంటివి చదువుకోవచ్చు మనకు అవకాశం అంటే కృష్ణాష్టకం చదువుకోండి పెద్ద పెద్దవి చదవలేమనుకుంటే కృష్ణాష్టకం చదువుకోవచ్చు అచ్యుతాష్టకం చదువుకోవచ్చు ఏది కుదిరితే అట్లా చదువుకోవటమే అక్కడ చదువుకుంటే కొంచెం ఇంకా కొంచెం బాగుంటుంది ఎనర్జీ పెరుగుతుంది మనకి అంతే ఈ ఏకాదశి రోజు వ్రత దీక్షలు చేస్తూ ఉంటారు అంటే వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు అంటే ఎటువంటి వ్రతం చేస్తే మంచిది అంటారు ఏకాదశి నాడు సత్యనారాయణ వ్రతాలు చేసుకుంటారు సాధారణంగా అవకాశం ఉన్నవాళ్ళు ఏకాదశి వ్రత దీక్ష అంటే దశమి నాటి రాత్రి ఒక పూట భోజనం చేయటం ఏకాదశి నాడు ప్రాతకాలం పొద్దున్నే లేచి స్నాన సంధ్యాదులు ముగించుకొని స్త్రీలైతే ఇల్లు వాకిలు శుభ్రం చేసుకుని విష్ణువారాధన ఆరాధన భగవంతుణ్ణి ఆరాధించుకోవటం ఒక దేవాలయ దర్శనం చేయటం భోజన స్వీకారం చేయకుండా పాద పొదున సాయంత్రం ఇంటిలపాతి ఇందులో ప్రధానమైంది దుర్భాషలు ఆడకూడదు ఇతరులను నిందించకూడదు వాక్యాలు ఆడకూడదు అడకూడదు పోట్లాటలకి వాటికి వెళ్ళకూడదు దీక్షకి ప్రధాన నియమం మీరు ఉపవసించటం అంటే అన్నం మానేయటం ఒకటే కాదు దాంతోపాటు నోటిని అదుపులో పెట్టుకోవాలి ఏదైనా పోట్లాడాల్సినవి అడగాల్సినవి ఉంటే అది ఏకాదశి నాడు పెట్టుకోవద్దు మర్నాటికి వాయిదా వేసుకోండి దేవుని కృతోత్సాహంతో నాడు చేయొచ్చు ఏకాదశి నాడు మాత్రం ఏ పర్వదినాన్న మనం ఇలాంటివి చేయకూడదు ఇది చేయకుండా ఉండటం రాత్రికి తెల్లవార్లు ఉపవాసంతో పాటుగా జాగరణ చేయటం వ్రత నియమం వ్రతంగా స్వీకరించిన వాళ్ళు చేయవలసింది ఏంటంటే ఏకాదశి నాటి రాత్రి మొత్తం రాత్రంతా విష్ణునామ సంకీర్తనతోటి జాగరణ చేసి నాడు ఉదయమే మళ్ళీ స్నాన సంధ్యాతులు ముగించుకొని ఎవరన్నా ఒక సద్బ్రాహ్మణుడిని అర్చించి ఆయనకి భోజనం ఇచ్చి వరికి భోజనం పెట్టిన తర్వాత అర్కెము తాంబూలాలు అవి సమర్పించి తర్వాత మనము భుజించటము ద్వాదశి నాటి పగలు నిద్రించకూడదు పగలు పడుకోకూడదు ఈ ముందు రోజంతా తినకుండా ఉండి ద్వాదశి నాటి పొద్దున్న చక్కగా మృష్ఠాన్న భోజనం స్వీకరిస్తే మధ్యాహ్నం ఒళ్ళు ఊగిపోతూ ఉంటుంది నిద్రకి ఆ నిద్ర ఆపుకుని తీరాలి మళ్ళీ ద్వాదశి నాటి రాత్రి ఫలహార స్వీకారంతో వ్రతం పూర్తవుతుంది వ్రతంగా చేయదలుచుకున్న వాళ్ళు ఆచరించాల్సిన విధానం అయితే ఇది ఇంత వ్రతంగా చేయలేమండి కొంత ఏకాదశి చేస్తాము అంటే గనక కుదిరితే దశమి నాడు రాత్రి అన్నం తినకండి అది అందరూ చేయగలుగుతారు ఏదో లైట్ ఫుడ్ తీసుకుంటారు ఇది ఏకాదశి నాడు పగలు రాత్రి భోజనం చేయకుండా ఉండి పన్నెండు దాటే వరకు మెలకుగా ఉంటే చాలు ద్వాదశనాడు పారణని తప్పకుండా చేయాలి ద్వాదశనాడు పొద్దున వంట చేసుకోవటము దేవతార్చన చేసుకోవటం ఎవరికైనా కుదిరితే బ్రాహ్మణకో కో మనకు మన కజిన్సే ఎవరినైనా ఒకరిని భోజనాన్ని పిలిచి వారికి పెట్టి మనం తినాలి అది నియమం ఒకరికి భోజనం పెడితే అది ఒక మంచిది మంచిది అప్పుడు లేదా పాకం ఇస్తాము సో బోధన గుడికి వెళ్ళి స్వయం పాకం ఇచ్చేసి వచ్చి ఇంట్లో భోజనం చేసుకోవటం ఇలా సాధారణ నియమం పాటించవచ్చు మేము ఇది కూడా చేయలేము ఇది కూడా చేయలేము మీరు లెక్క పెట్టుకుంటే నెలలో రెండు రోజులు ఇవ్వమ్మా ప్రత్యేకంగా పౌర్ణమి అమావాస్య మనం మాట్లాడకూడదు పోట్లాడకూడదు నెలలో నాలుగు రోజులు మౌనవ్రతం చేయండి ఫోన్కి మా నోటికి విశ్రాంతి ఇవ్వండి అబ్బో అద్భుతంగా ఉంటుంది మన జీవితం మంచి మాట చెప్పారు పర్వదినాల్లో ప్రధానంగా పాటించవలసింది మిత భాషిత్వం తక్కువ మాట్లాడాలి ఏమైనా మాట్లాడనేదో ఏదో భగవన్ అంతం కీర్తనే చేస్తే కనుక అంత మాత్రం చేయగలిగిన మనకి తోలి ఏకాదశి పర్వదినం మహాపర్వదినంగా అయిపోతుంది మన జీవితాల్లో అవకాశం ఉంటే అట్లా చేయొచ్చు ఓకే అంటే చాలా మంది ఇప్పుడు ఉపవాసంతో పాటు ఏదైనా పదార్థం వండేటప్పుడు మడి కట్టుకుంటారు కదమ్మా మడి కట్టుకుని చేయాలా లేదంటే నార్మల్గా చేసేయచ్చు అంటారు అంటే వాళ్ళ వాళ్ళ విధానాన్ని బట్టి అమ్మా వాళ్ళ ఇంట్లో అలవాటు ఉంది మడి కట్టుకోవటము మడి అంటే ఏమిటి అనుకుంటారు మీరు చెప్పండి ఏదైనా తడిబట్టు కట్టుకోవటమాటమా మడి అంటే ఏమిటి శుభ్రత ప్రధానమైంది ఇంట్లో అన్నీ ముట్టుకోకుండా కర్టెన్లు గిట్టెన్లు ముట్టుకోకుండా మంచాల మీద కూర్చోకుండా వేరే మనుషుల్ని ముట్టుకోకుండా శుద్ధంగా ఉండటం మీరు బాత్రూంలోకి వెళ్ళొచ్చినా ఎక్కడికి వెళ్ళినా ఏవో కొన్ని జమ్స్ని క్యారీ చేస్తాం మనం వచ్చేస్తాయి మనతో అవి ఏమీ లేకుండా ఎవరినైనా ముట్టుకున్నా అంతే మడి అంటే అంతే శుభ్రంగా చేయండి దాన్ని అంటాం శుభ్రత అంటామా తాలూకు హయ్యర్ స్పే పార్టే మనకి మడి మడి కొన్ని శుభ్రత లేకపోతే ఎట్లా అవి ఉండాలిగా ఇంతే చాలమ్మా మీరు మడి కట్టుకోవటం అనగానే సినిమాల్లో చూపించినట్టుగా అదేదో కట్టుకోవటం లాంటివి భావించకండి శుభ్రంగా ఉండాలి స్టవ్వు గట్టు ఇల్లు వాకిలి మనుషులు మనసు మన బుద్ధి ఆలోచన అవన్నీ క్లీన్గా ఉండటం వాటితోటి కొంచెం ఏదైనా సంకీర్తన చేసుకుంటూ వండుకోండి స్నానం చేసి సరిపోతుంది ఓకే బోల్డెన్ పాటలు ఉన్నాయి చక్కగా అన్నమాచార కీర్తనలో మీకు శ్లోకాలు స్తోత్రాలు రావు మాకు మళ్ళీ పోని తా ఒకటి పాడుకుంటూ వంటది అమ్మా తొలి ఏకాదశి రోజు చక్కగా మీరు స్తోత్రాలు అలాగే సహస్రనామాలు చేసుకోవచ్చు సో ఏ విధంగా చేస్తే మంచిది అలాగే ఏం చదువుకుంటే మంచిది ఏదైనా ఒకటి మాకు క్లుప్తంగా అంటే మనం సహస్రనామాలు చదువుకోవచ్చు చెప్పాం కదా మనం భగవద్గీత భాగవత పారాయణ చేసుకోవచ్చు భగవద్గీత పారాయణ చేసుకోవచ్చు ఏమీ రావు మనకి చదవలేము అంత సమయం ఇవ్వలేము ఒక్క శ్లోకం నేర్చుకోండి ఎవరైనా సరే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే ఈ ఒక్కటి పరమేశ్వరుడు పార్వతీదేవికి బోధించిన ఈ శ్లోకాన్ని గనక చదువుకుంటే సార్లు సహస్రనామం చేసిన ఫలితం లభిస్తుంది మీరు ఆ ఒక్క శ్లోకం నేర్చుకుని ఈ పర్వదినాల రోజున అది గనక చేసుకుంటే సహస్రనామం చేసిన ఫలితం వస్తుంది రామనామం చేసిన ఫలితం వస్తుంది పర్వదినాన్ని పురస్కరించుకుని భగవన్నామం చేసినటువంటి ఫలితం కూడా వస్తుంది పెద్ద పెద్ద అక్కర్లేదమ్మా భగవంతుడికి ఆయనకి నీ స్తోత్రం అక్కర్ల మనసుతో కేవలం నీ శ్రద్ధ ఎంత భక్తితో ఉన్నావు ఎంత తత్పరత ఉంది అతని పట్ల నీకు ఎంత ఆసక్తి ఉంది అదొకటే కావాలి ఇప్పుడు భగవంతుడి మీదే మనకు ఆసక్తి ఉందనుకుందాం మనం అన్నిటా భగవంతుడిని చూడగలుగుతాం ఎవరిని దుర్భాషలాడలేం మనం ఎవరిని చిన్నబుచ్చం మనకు అది అలవాటు అవుతుంది అందుకని నామ సంకీర్తన ప్రత్యేకంగా ఎందుకు చెప్తారంటే పర్వదినాల్లో ప్రాక్టీస్ కోసం నువ్వు అప్పుడే నువ్వు ఎదుటివాడు ఒకటేనని అర్థమవుతుంది భగవాను చెప్తాడు మనకి భగవద్గీతలో నా ఫేవరెట్ వాక్యం అనమాట అది ఏది జరిగితే నీకు నొప్పి కలుగుతుందో బాధగా ఉంటుందో అది నువ్వు ఇతరులకి చేయద్దు ఎందుకంటే ప్రతి ఇతరుడు ప్రతి వాడు నీలాగా భగవంతుని అంశాస్వరూపమే దేవుడు లేదు మన లోపల ఉన్నవాడు శివుడే కదా భగవంతుడే ఉన్నాడు మన లోపల ఇప్పుడు నా లోపల ఉంటే నీ లోపల ఇంకోడేలా ఉంటాడు నీ దగ్గర కూడా భగవంతుడే ఉంటాడు అది మనం గుర్తించాలంటే ఈ నామ సంకీర్తన చాలా ఉపయోగపడుతుంది అందుకని మనకు చెప్తారు ఏ యుగంలో అయినా ఒక్కొక్క రకంలో తేడాగా ఉన్నాయి కానీ కలవు నామ సంకీర్తనం అని చెప్తారు కలిలో నామ సంకీర్తనే భగవంతుడి పేరు పదే పదే మనం అంటూ ఉంటే మనకి ఎదుటున్నవాడు కూడా మనలాంటి వాడేనన్న గుర్తింపు ఆ ఎరుక తెలుస్తుంది అది తెలిసినప్పుడు మనకు అన్ని పర్వదినాలే మనకు ఒక దారి కనపడుతూ ఉంటుంది మోక్ష మార్గమే ప్రతి జీవికి కావాల్సింది దానికి పెద్ద ప్రయత్నం చేయక్కర్లా ఒట్టి నామ సంకీర్తనం చేసినా చాలు ఈ నియమం టైంకి చదువుకోవాలి ఎప్పుడు చదువుకుంటూనే ఉండొచ్చు ఆ మనసులో మీరు ఇవైతే విశ్వాసనామం లాంటి స్తోత్రాలు అవి అయితే ఖచ్చితంగా స్నానం దీపం పెట్టుకోవాలమ్మా కనీసం శుద్ధంగా ఉండాలి పరిస్థితులు బాగుండాలి కాస్త ఒకవేళ మనం ఇలా నామ సంకీర్త ఏదైనా సరే పొద్దునే స్నానం చేసి ఉంటాము చదువుకుంటూ ఉండొచ్చు ఏ బాత్రూమ్కో వెళ్తారు ఎక్కడికైనా టాయిలెట్స్ వెళ్తారు కాళ్ళు చేతులు మొహం కడుక్కోవటం అలవరుచుకోండి చదువుకోవచ్చు చెప్పుకోవటమే ఇక లోక కళ్యాణం కోసం అంటే ముఖ్యంగా ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని చాలా అద్భుతమైన విషయాలు మాతో పంచుకున్నారు కాబట్టి ప్రేక్షకులకి ఈనాటి ప్రాముఖ్యత ఎంతో వివరించారు ఇక చివరిగా ఏం చెప్తారమ్మ ఏ పర్వదినమైనా మన ఆరోగ్యానికి మన అభ్యున్నతికి తోడ్పడేదే దాన్ని ఉపయోగించుకోవాలి ఆరోగ్యకరమైన విషయాన్ని ఏదైనా మనం దాంట్లో అది తీసుకోవాలి కదా ప్రయత్నం చేసి ప్రతి పర్వదినాన్ని జరుపుకోవటానికి చూడండి మనకు అవకాశం లభిస్తుంది భక్తి టి ప్రతి పర్వదినము ప్రత్యేక దినంగా చూపిస్తూ ఉంటారు చూస్తూనే ఉన్నాం కదా చూసి వదిలేయకుండా విని వదిలేయకుండా కొంచెం ఆచరించడానికి ప్రయత్నం చేస్తే ఈ కలియుగం మరింత కలికాలంగా లేకుండా కొంచెం బెటర్గా ఉంటుంది కనీసం మన మనవల వరకైనా ఈ యుగం పాడైపోకుండా ఉంటుంది చాలా చక్కటి విషయాలు నాటి కార్యక్రమంలో తొలి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని మా అందరికీ కూడా సవిరంగా వివరించారు మీకు ధన్యవాదాలమ్మ నమస్కారం వీక్షించారుగా తొలి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని మరి తొలి ఏకాదశి యొక్క విశిష్టతను రమారావి గారి మాటల్లో ఎంతో అద్భుతంగా ఆణిముచ్చారు లాంటి మాటలు విన్నాం మరి ఈ ఏకాదశి మొదలు అందరికీ కూడా శుభ ఫలితాలు కలగాలని ఆ మహావిష్ణువు ఆశీస్సులు మనందరిపై ఎల్లవేళలా ప్రసరించాలని కోరుకుంటూ మరో ప్రత్యేక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం నమో నారాయణాయ